Hello guys, welcome to Strong Thinks YouTube channel. మనం వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో మనకు పెద్ది మూవీ నుంచి ఒక సింగిల్ అప్డేట్ రావడం జరిగింది కదా. ఇప్పుడు మనం అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. ఈ అప్డేట్లో ఏముందంటే, డైరెక్టరు రెహమాన్ దగ్గరికి వెళ్ళి, నేను చిన్నప్పుడు మీ బొంబాయి మూవీ సాంగ్స్ విన్నాను, అవి చాలా బాగున్నాయని, మరియు అలాగే ఆ బొంబాయి సాంగ్స్ని మా బ్రదర్ వినిపించాడని చెప్పిండు. ఇప్పుడు నేను ఫైనల్గా మన సినిమాకి ఏఆర్ రెహమాన్ ఫిట్ అయిపోయిండని చెప్పాను. సో ఫోన్ చేసి చెప్తే అతను మా బ్రదర్ ఏమన్నాడంటే, ఈ మ్యూజిక్ చాలా కొడతాడని చెప్పాడు. సో అలా నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. గాయ్స్, ఫస్ట్ టైం నేనైతే ఈ సింగిల్ చూశాక డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎవరైనా ఏదో ఒక చిన్న సాంగ్ రిలీజ్ చేయడమో లేకుంటే ఒక ఫొటోస్ రిలీజ్ చేయడమో జరుగుతుంది. బట్ ఈ పెద్ది మూవీకి మాత్రము డైరెక్టరు డిఫరెంట్గా ప్లాన్ చేశాడని మాత్రం అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇటు డైరెక్టరు అటు మ్యూజిక్ డైరెక్టరు డిస్కషన్ చేసి చేసి ఏదో చికిరి అన్నారు. ఈ చికిరి మీద నాకు సాంగ్ కావాలని డైరెక్టరు అడగడం జరిగింది. సో అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా సాంగ్ కంపోజ్ చేయడం జరిగింది. ఇంకా డైరెక్టర్ బుచ్చిబాబు మధ్యలో మస్సా మస్సా అనే సాంగ్కి మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పడం జరిగింది. సో ఇప్పుడైతే మనం చికిరి గురించి మాట్లాడుకుందాం. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు ఈ వీడియోలో మెగా పవర్ స్టార్ డ్యాన్స్ మాత్రం మామూలుగా చేయడం లేదు, బీభత్సంగా చేస్తున్నాడు. సో మీలో ఎవరైనా global star mega power star fans ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, జై హింద్.